Welcome to view point. ఉన్నట్టుండి ఏదో పీడకల వస్తుంది. టక్కున లేచి కూర్చుంటారు. ఏంటిలా జరిగింది? కాసిన్ని నీళ్లు తాగి మళ్ళీ పడుకుంటారు. ఇంకోసారి కూడా అలాగే ఏదో వింత కల వస్తుంది. అప్పుడు నిద్ర చెడిపోతుంది. గాఢ నిద్రలో ఉన్నప్పుడు కలలు వస్తాయి. కానీ అవి మంచివి అయితే పర్వాలేదు. కానీ కొన్నిసార్లు అవి నిద్ర చెడగొడతాయి. ఇలా తరచు జరుగుతుందంటే మాత్రం మీరు ఓ విషయాన్ని గమనించాలని చెబుతోంది కొత్త అధ్యయనం. అదేంటంటే మీరు రాత్రిపూట ఎలాంటి ఫుడ్ తింటున్నారో అదే మీకు ఎలాంటి కలలు వస్తాయో నిర్ణయిస్తుంది. నిజానికి ఇదేమీ కొత్త అధ్యయనం కాదు. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు దీని గురించి చర్చ జరుగుతోంది. నిద్రలేమి ఎక్కువవుతున్నందువల్ల రకరకాల పరిశోధనలు ఇప్పుడు మళ్ళీ వెలుగులోకి వస్తున్నాయి. దీని ప్రకారం కలలకు మీరు తినే ఆహారానికి లింక్ ఏంటో తెలుసుకుందాం. నిజానికి రెండు వేల ఏడులోనే ఇందుకు సంబంధించి యూకేలో కొన్ని పరిశోధనలు జరిగాయి. అప్పుడు జరిగిన అధ్యయనాల్లో తేలింది ఏంటంటే, ఎవరైతే రాత్రిపూట నిద్రపోయే ముందు లైట్ ఫుడ్ తీసుకుంటారో వాళ్ళకి మంచి కలలు వస్తాయి. అదే విపరీతంగా ఫాస్ట్ ఫుడ్ తీసుకున్న వారికి మాత్రం పీడకలలు వచ్చినట్లు తేలింది. ఇలా తరచు జరుగుతుండడం వల్ల ఫుడ్తో కలలపై ఇంపాక్ట్ ఉంటుందని ప్రాథమికంగా నిర్ధారించారు. మీరు తినే ఫుడ్ మీకు వచ్చే కలలను డిసైడ్ చేస్తుందని వందల ఏళ్ల క్రితమే చెప్పారు. ఇందుకు సంబంధించి ఎన్నో పుస్తకాలలో వివరాలు ప్రస్తావించారు. అయితే ఇదంతా కట్టుకదే అనుకున్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్న అధ్యయనాలు మాత్రం ఈ లింక్ గురించి చెబుతున్నాయి. కేవలం రెండు వేల ఏడులోనే కాదు, రెండు వేల ఇరవై రెండులోనూ ఇదే అంశంపై అధ్యయనం జరిగింది. ఇప్పుడు కూడా కొన్ని ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. అవేంటో తెలుసుకుందాం. రాత్రిపూట ఎవరైతే ఎక్కువగా పండ్లు తింటున్నారో వాళ్లకు ఆనందంగా అనిపించే కలలు వచ్చాయి. అదే షుగర్ ఎక్కువగా ఉండే కంటెంట్ తిన్న వారిపై వాళ్లకు పీడకలలు ఎక్కువగా వచ్చినట్లు గుర్తించారు. అయితే అంతకుముందు జరిగిన మరో సర్వేలో దాదాపు పద్దెనిమిది శాతం మంది ఇది నిజమేనని అంగీకరించారు. అంటే రాత్రిపూట ఎక్కువగా ప్రాసెస్డ్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తిన్నప్పుడు నిద్ర చెడగొట్టే కలలు వచ్చినట్లు చెప్పారు. ఇలా తరచు జరిగినట్లు వివరించారు. కెనడాలో దాదాపు వెయ్యి మందిపై ఆన్లైన్ సర్వే చేపట్టారు. వాళ్ళ ఆహారపు అలవాట్ల గురించి అడిగి తెలుసుకున్నారు. హెల్త్ హిస్టరీకి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకున్నారు. వాళ్ళలో ఎంతో మంది రాత్రిపూట ప్రాసెస్డ్ ఫుడ్ తింటున్నారు గుర్తించి అడక్క వారిలో ఎక్కువ మంది పీడకలు వస్తున్నట్లు వివరించారు.